నేడు పిఠాపురంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారం చేయనున్నారు. చిత్రాడ గ్రామం నుంచి పవన్ రోడ్ షో ప్రారంభం కానుంది. ఎన్నికల ప్రచారంలో కూటమి నాయకులు పాల్గొనున్నారు. అన్ని ప్రాంతాలు కవర్ చేసేలా ఈ రోడ్ షో సాగనుంది. రోడ్ షో మధ్యలో పిఠాపురం నియోజకవర్గ ఓటర్లను ఉద్దేశించి పవన్ ప్రసంగిస్తారు. ఎన్నికల ప్రచారం ముగింపు దశకు వస్తున్న సమయంలో పవన్ రోడ్ షో ఆసక్తిగా మారింది. నేడు పిఠాపురంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. చిత్రాడ గ్రామం నుంచి పవన్ రోడ్ షో ప్రారంభం కానుంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ వర్మ జాయిన్ అవుతున్నారు. వర్మ, ఇక ముగింపుకు వచ్చేసింది ప్రచారం, ఒక్కరోజు మాత్రమే మిగిలింది. సో రోడ్ షోకు సంబంధించి ఎలా ఉండబోతోంది, ఏం చెప్తున్నారు జనసేన నేతలు?
సతీష్, ఈ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ రోజు పిఠాపురం నియోజకవర్గంలో ప్రస్తుతం మరికొద్ది క్షణాల్లో రోడ్ షో అయితే నిర్వహించనున్నారు. మూడు చోట్ల స్ట్రీట్ కార్నర్ మీటింగ్ లో కూడా పవన్ అయితే ప్రజలను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. ఇందుకు సంబంధించి ఇప్పటికే రూట్ మ్యాప్ అంతా సిద్ధం చేశారు. ఏదైతే మరికొద్ది సేపట్లో పిఠాపురం మండలం ఏదైతే చిత్రాడ నుంచి పవన్ రోడ్ షో అయితే ప్రారంభిస్తారు. అనంతరం రెండు వందల పదహారు జాతీయ రహదారి ఏదైతే ఉందో దాని మీదుగా పిఠాపురం ఎంపీడీఓ కార్యాలయం పక్క నుంచి జగ్గయ్య చెరువు కాలనీకి వెళ్ళి అక్కడ రాజీవ్ గృహకల్ప అపార్ట్మెంట్లు, సామర్లకోట రోడ్డు, పాదగయ తహసీల్దార్ కార్యాలయం సెంటర్ మీదుగా పాత bus stand, Uppada bus stand centre కి చేరుకుని అక్కడ జరిగే స్ట్రీట్ కార్నర్ సమావేశంలో అయితే మాట్లాడతారు. అటు తర్వాత కోటగుమ్మం మార్కెట్ సెంటర్, అలాగే church centre, R T C bus complex, Agraharam పశువుల సంత మీదుగా రోడ్ షో కొనసాగి గొల్లప్రోలు పట్టణంలోకి ప్రవేశిస్తుంది. గొల్లప్రోలులోని మెయిన్ రోడ్డు, పాత బస్టాండ్, రాయవరం సెంటర్, రామాలయం, పల్లపవీధి, ఎంపీడీఓ కార్యాలయం, ఈబీసీ కాలనీ మీదుగా రోడ్ షో అక్కడ కొనసాగిన తర్వాత అక్కడ జరిగే సమావేశంలో స్ట్రీట్ కార్నర్ సమావేశంలో పవన్ అయితే ప్రసంగించనున్నారు. ఆ తర్వాత గొల్లప్రోలు, చేబ్రోలు రోడ్ షో అనంతరం మధ్యాహ్నం మూడు గంటలకి భోజన విరామం అయితే తీసుకుంటారు. తిరిగి సాయంత్రం నాలుగు గంటలకి చేబ్రోలు నివాసం నుంచి పవన్ బయలుదేరి ఏకే మల్లవరం, ఏపీ మల్లవరం గ్రామాల మీదుగా రమణక్కపేట, కోనపాపపేట, మూలపేట, మూలపేట, అమీనాబాద్ గ్రామాల మీదుగా ఉప్పాడ చేరుకుంటాడు. అక్కడ రాత్రి ఏదైతే ఎనిమిది గంటల ప్రాంతానికి అక్కడికి చేరుకోవాలని ఇప్పటికే షెడ్యూల్ అయితే డిసైడ్ చేశారు. ఎనిమిది గంటల ప్రాంతంలో ఉప్పాడ సెంటర్ లో అయితే భారీ బహిరంగ సభ అయితే ఆ నిర్వహిస్తారు. రాత్రి పది గంటలకి షెడ్యూల్ అంతా పూర్తి కావాలని ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి కూటమి నేతలందరూ కూడా అన్ని ఏర్పాట్లు చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఎండపల్లి, కొండివరం, నవకొండరవాడ గ్రామాల మీదుగా రాత్రి మళ్ళీ పది గంటల సమయానికి తిరిగి పిఠాపురం చేరుకుంటారు. ఏదేమైనా ప్రచార పర్వం రేపు సాయంత్రం ఆరు గంటలతో ముగుస్తున్న నేపథ్యంలో తాను ప్రాతినిధ్యం వస్తున్న పిఠాపురం నియోజకవర్గం నుంచి ప్రస్తుతం Pawan Kalyan one day schedule మొత్తం నియోజకవర్గం అంతా రౌండ్ అప్ అంటూ కూడా ప్రస్తుతం తన షెడ్యూల్ ఖరారు చేసుకున్నారు. మొత్తం పిఠాపురం నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని గ్రామాలని కవర్ చేస్తూ రెండు మున్సిపాలిటీలు మూడు మండలాలని కూడా ఏవైతే పరిధిలో ఉన్నటువంటి గ్రామాలు అన్నింటినీ కూడా కవర్ చేసే విధంగా అయితే ప్రస్తుతం రూట్ మ్యాప్ అయితే సిద్ధం చేశారు. దీనికి అనుగుణంగానే పవన్ కళ్యాణ్ అయితే రోడ్ షో కూడా నిర్వహిస్తారు. పూర్తిగా కూడా ఒక రోజు నియోజకవర్గ వ్యాప్తంగా కూడా తమ అధినేత ఏదైతే తమ నియోజకవర్గంలో పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్ గురించి పూర్తి స్థాయిలో ఇప్పటికే చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి భారీగా అయితే వాహనాలు, ద్విచక్ర వాహనాల్లో ఇక్కడికి తరలి వచ్చిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఓపెన్ టాప్ లో ఏదైతే పవన్ వెంట మాజీ టీడీపీ ఎమ్మెల్యే వర్మ కూడా ప్రస్తుతం ఆయన వెంట అయితే ఉంటారు. ఎన్నికల్లో అత్యధిక స్థానాల్లో గెలిచి విమర్శకుల నోళ్ళనైతే మోయించాలని భావిస్తున్న తరుణంలో పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఈ ఈ రోజు రోడ్ షో కూడా పూర్తిగా ఆద్యంతం ఆసక్తిగా మారబోతోంది. సాయంత్రం బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ముఖ్యంగా జనసేన పోటీ చేస్తున్న ఇరవై ఒకటి స్థానాల నుంచి రెండు ఎంపీ స్థానాల అభ్యర్థుల గురించి, అలాగే కూటమి అభ్యర్థుల గురించి ఆ ఏ విధంగా అటువంటి ఆసక్తికరమైన వ్యాఖ్యలు అయితే చేస్తారు, రాష్ట్ర ప్రజలకు ఎటువంటి దిశానిర్దేశం చేస్తారని కొంత ఉత్కంఠ కూడా నెలకొనుంది. పిఠాపురంలో అత్యధిక ఓట్లతో గెలవాలన్న ఆలోచనతో ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా ఇప్పటికే గెలుపు డిసైడ్ అయిపోయిన నేపథ్యంలో మెజారిటీ కోసం ప్రస్తుతం నియోజకవర్గ ప్రజలే పోటీగా నిలుస్తున్న సమయంలో తాను అభ్యర్థిగా పోటీ చేస్తున్న నియోజకవర్గ ప్రజలు మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరుదైన రికార్డుని పవన్ కళ్యాణ్కి అయితే అందివ్వాలని కూడా ఇక్కడ నియోజకవర్గ ప్రజలు ఇప్పటికీ భావి భావించి వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారాలు కానీ నిర్వహిస్తున్న సభలన్నింటినీ కూడా చూస్తే ఒకవైపు భారీ మెజార్టీ దిశగా అయితే ప్రస్తుతం ఈ రోడ్ షో కూడా కొంత మేర ఉపయోగపడుతుంది. పూర్తి స్థాయిలో నియోజకవర్గ ప్రజలు భావించిన విజయాన్ని అయితే ఖచ్చితంగా అందిస్తారు. ఈ రోడ్ షో అందుకు అనుగుణంగానే కొనసాగుతుందని కూడా పార్టీకి సంబంధించి జనసేన పార్టీకి సంబంధించిన నేతలు అయితే కూటమి అభ్యర్థులు కూడా చెప్తానే ఉన్నారు. ఒకవైపు తాను నియోజకవర్గంలో ప్రచారం చేస్తూనే రాష్ట్ర వ్యాప్తంగా జనసేన అలాగే కూటమి అభ్యర్థులకు మద్దతుగా ఇక్కడి నుంచే ప్రచారాన్ని నిర్వహించినట్టుగా కూడా ఉంటుందని ఈ ప్రస్తుతం ఈ రోడ్ షో నిర్వాహకులు అందరూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఉప్పాడ సెంటర్ లో సాయంత్రం నిర్వహించే సభలో ఆయన అయితే పాల్గొంటారు. ఆయన వెంట కూటమికి సంబంధించి ముఖ్య నేతలందరూ కూడా ఉన్నారు. ఇప్పటికే నాగబాబు అలాగే వెండితెర బుల్లితెర సంబంధించిన నటీనటులందరూ కూడా తమ ప్రచార పర్వాన్ని కొనసాగించిన నేపథ్యంలో స్వచ్ఛందంగా ఏదైతే పవన్ కళ్యాణ్ నామినేషన్ రోజు భారీ ఎత్తున లక్షకు పైబడి జనం కూడా ఆ నామినేషన్ పర్వానికి స్వచ్ఛందంగా వచ్చిన నేపథ్యంలో తాజాగా పవన్ కళ్యాణ్ ఉదయం నుంచి సాయంత్రం వరకు నియోజకవర్గంలో రోడ్ షోలో పాల్గొంటారు. ఆ అతి దగ్గరగా తమ అభిమాన నాయకుడిని అలాగే తమ నియోజకవర్గంలో పోటీ చేస్తున్న అభ్యర్థి అయినటువంటి పవన్ కళ్యాణ్ ని చూసేందుకు భారీగా యువత అయితే ప్రస్తుతం ఇప్పటికే రోడ్ షో ప్రాంతానికి అయితే చిత్రాడకైతే చేరుకున్నారు. మరికొద్ది క్షణాల్లో ఈ సభ అయితే రోడ్ షోకు సంబంధించి కార్యక్రమం అయితే ప్రారంభం కానుంది. చిత్రాడ నుంచి చేబ్రోలు వరకు ఒక సెషన్, ఆ తర్వాత సాయంత్రం నాలుగు గంటల చేబ్రోలు నుంచి ఉప్పాడ బస్టాండ్ సెంటర్ వరకు ఒక సెషన్ గా రోడ్ షో అయితే కొనసాగనుంది. మధ్యాహ్నం గంట భోజన విరామం, సాయంత్రం బహిరంగ సభ. ఈ మధ్యలో ఈ పూర్తిగా కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉన్న ఈ రోడ్ షోలో మూడు స్ట్రీట్ కార్నర్ లో కూడా సభలో అయితే పవన్ కళ్యాణ్ అయితే ప్రసంగించనున్నారు. Satish.
Right, thank you Varma.